మాస్ మహారాజా రవితేజ ఈ వారం తన సినిమాకు పోటీ ఇచ్చే కనెక్ట్ ఎయిటీన్ పేజెస్ సినిమాల్ని చూసి భయపడాలా, లేదంటే హాలీవుడ్ సునామీకి భయపడాలా? నిజంగానే అవతార్ టూ జోరు ఈ వారం కూడా వసూళ్లు సునామీ తెచ్చేలా ఉంది. దీంతో ఇప్పుడు ఈ వారం వచ్చే మూవీలు వాటిలో అవి పోటీ పడడమేమో కానీ అవతార్ టూ ఇచ్చే పోటీ నుంచి గట్టెక్కడమే పెద్ద సవాల్గా మారుతోంది.
ధమాకా మూవీ ఈ వారమే రాబోతోంది. ఒక్కరోజు ముందు నయనతార కనెక్ట్ రిలీజ్ అవుతుంది. ఇక pending project eighteen pages movie రాక కూడా ఈ వారమే అని తేలింది. కట్ చేస్తే మాస్ మహారాజా మూవీని రాబోయే సినిమాలు భయపెట్టట్లేదు. కానీ ఆల్రెడీ విడుదలైన మూవీ భయపెట్టేలా ఉంది. Avatar two movie world wide గా దుమ్ము దులుపుతోంది. ఇండియాలో నాలుగు వేల థియేటర్స్లో విడుదలైన ఈ సినిమా మూడు రోజుల్లో నూట ఎనభై కోట్లు రాబట్టిందని తెలుస్తోంది. జనాల్లో ఉన్న క్రేజ్, అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా చూస్తే మరో ఇరవై రోజుల వరకు అవతార్ టూ సందడి తగ్గేలా లేదు. ఇక నయనతార టీం కూడా ముందు మాస్ మహారాజా మూవీ ధమాకాతో పోటీకి వెనకడుగు వేసింది. అందుకే ధమాకా రిలీజ్ కి ఒక్కరోజు ముందే కనెక్ట్ విడుదలకు టీం సిద్ధమైంది. అయితే అవతార్ టూ జోరు చూస్తే రాబోయే మూవీస్ కంటే ఆల్రెడీ వచ్చేస్తున్న సినిమానే తలనొప్పయ్యేలా ఉందనుకుంటోందట. నిఖిల్ కార్తికేయ టూ హిట్ తర్వాత ఎయిటీన్ పేజెస్ తో దండెత్తబోతున్నాడు. ఒకవైపు ధమాకా, మరోవైపు ఆల్రెడీ హిట్ అయిన అవతార్ టూ, ఈ రెండింటి మధ్య నలగకుండా ఉండాలంటే ఎయిటీన్ పేజెస్ మూవీకి ఏదో మ్యాజిక్ జరగాలి. కానీ ఇప్పటికీ విడుదల కాకపోతే రాబోయే సీజన్లో ఏదీ ఈ మూవీకి కలిసొచ్చే ఛాన్స్ లేదు. ఇక అవతార్ టూ జోరు లాస్ట్ వీక్ లానే కొనసాగితే మీడియం రేంజ్ ప్రయోగాలు, మాస్ సినిమాలేవి కూడా అవతార్ టూ జోరుని తట్టుకోలేవు. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి యూత్ వరకు, ఆఖరికి బి సి సెంటర్స్ వరకు అంతటా అవతార్ టూ జోరే కనిపిస్తోంది. కొత్త మూవీస్ దండయాత్రల్ని కన్ఫ్యూజన్లో పడేస్తోంది.